హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్న వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే లేసాను. లేసేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది. నాకేమో నైట్లు త్వరగా నిద్ర పట్టదు, మార్నింగ్ ఏమో త్వరగా నిద్ర లేవాలనిపించదు. కాకుండా తప్పదు కదా, పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా. సో ఇంకా లేసానండి. లేచి అయితే నేను మా వారు లేవంగానే టీ కావాలని అడిగారు. ఇంకా ఆయన కోసం అయితే పాలు ప్యాకెట్ కట్ చేసి ఒక స్టవ్ మీద పిల్లల కోసం పాలు మరిగిస్తూ మరో పక్కన టీ అయితే పెట్టానండి. టీ మరిగిపోయింది. ఆయనకి ఇంకా టీ అయితే వడపోచేసి ఆయనకి టీ ఇచ్చేసాను. ఇంకా పిల్లలకి వంట చేయాలి కదండి, సో అందుకనేసి రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. ఈ బియ్యాన్ని అయితే టూ టైమ్స్ నీట్గా వాష్ చేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను, ఎసరు పెట్టేసి. సో ఇంకా బియ్యం ఉడికే లోపల నేను కూరకి రెడీ చేసుకోవాలి. ఈ రోజైతే నేను బెండకాయలు కూర వండుదాం అనుకుంటున్నాను. అయితే పిల్లలు నైట్ పడుకున్నప్పుడు మాకు బెండకాయ ఫ్రై కావాలని అడిగారండి, లేకపోతే నేను పులుసు కింద వండుదాం అనుకున్నాను. ఇంకా పిల్లలు ఖచ్చితంగా బెండకాయ ఫ్రైయే కావాలని అడిగారు కాబట్టి ఇంకా నేను బెండకాయ ఫ్రై కోసం అయితే ఇలాగా కట్ చేసుకుంటున్నాను అనమాట. వీటిని ముందుగానే కడిగేసుకుని నీళ్లు వాడద వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. సో బెండకాయలు అయితే కట్ చేసేసుకున్నాను. ఈ లోపల నాకు బియ్యం అయితే ఉడికిపోయింది. సో అన్నాన్ని అయితే వాష్ చేశానండి. ఇంకా బెండకాయ ఫ్రై అయితే మాత్రము మా పిల్లలకి, I mean మెయిన్గా మా మనువుకి ఎక్కువగా పప్పులు వేసి వండితే చాలా ఇష్టము. సో దానికోసం అనేసి నేను వేరుశనగ గుళ్ళు ఇంకా పచ్చెనపప్పు మినపప్పు అయితే వేపిచ్చేసి పక్కనైతే పెట్టానండి. ఎందుకంటే బెండకాయలు వేసినప్పుడు ఈ పప్పులు మెత్తగా అయిపోతాయి కదా, మెత్తగా అయిపోయిన పప్పులు నాకు అస్సలు తినబుద్ధి కాదండి. నోట్లో పెట్టుకున్నప్పుడు అవి గట్టిగా ఉండి పళ్ళ కింద పడి అలాగ పళ్ళతో కొరుకున్నప్పుడు వచ్చే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. అందుకనేసి నేను ఆ పచ్చెనపప్పు మినపప్పు వేరుశనగ గుళ్ళు ఒక గిన్నెలోకి అయితే తీసుకుని ఇప్పుడైతే మళ్ళీ నేను తాలింపు అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయలు ఇవన్నీ అయితే వేసుకుంటున్నాను అనమాట నేను. అయితే నూనె బాగా వేడెక్కిపోయిందేమో, అప్పటికి జీలకర్ర వేయగానే వెంటనే వేగిపోయినట్టుగా అయిపోయిందండి. ఇంకా వెల్లుల్లిపాయలు అయితే వెంటనే ఇలాగ చితక్కొట్టుకుని అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ఈరోజు మార్నింగ్ రొటీన్ పెద్దగా ఏమీ షూట్ చేయలేదండి, ఎందుకంటే ఇవి రెగ్యులర్గా ఉండే కూరలు అవే కదా. సో అందుకనేసి నేనేమి పెద్ద అద్భుతంగా అయితే వీడియోని ఏమీ షూట్ చేసేలేదు. ఈరోజు చాలా హడావిడైపోయిందండి. ఎందుకంటే నేను మీకు నేను వ్లాగ్లో చెప్పాను కదా, ఈరోజు నాకు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళంగానే నాకు ఒక వీడియో షూటింగ్ అయితే ఉంది, అక్కడికి వెళ్తున్నాను అనేసి. సో అది ఎక్కడ, ఏ షాపు, ఏంటి ఇవన్నీ నేను ఆ వీడియోని లైవ్ చేసినప్పుడే చెప్తానండి. ఇంకైతే మాత్రము పిల్లల్ని ఎలా స్కూల్కి పంపించానో లేదో, నేను మేకప్ ఆర్టిస్ట్కి కరెక్ట్గా ఎయిట్ థర్టీ కల్లా మీరు ఇక్కడ ఉండాలి అని చెప్పానండి. పిల్లలు వెళ్ళలేదు పూర్తిగా కూడా, కిందకి మెట్లు దిగారు, ఈ లోపల తినైతే వచ్చేసారనమాట. భలే షార్ప్ టైమింగ్ అంటే టైమింగ్కే భలే వచ్చారని అనుకున్నానండి. ఇంకైతే మాత్రము నేను వాళ్ళకి ముందే చెప్పాను, ఈరోజు నాకు sari draping, simple hair style, సింపుల్గా మేకప్ వేయాలి, చాలా న్యాచురల్ లుక్ కావాలి నాకు అనేసి చెప్పాను. తర్వాత అయితే ఇంకా వాళ్ళకి చెప్పాను అనమాట, నాకు ఇలాగ మా ఆడపడుచు పెళ్ళి ఉంది, అక్కడికి నేను టూ సారీస్ అయితే పట్టుకుని వెళ్తాను, నాకు సారీ ఫోల్డింగ్ కావాలి, మీరు బాక్స్ ఫోల్డింగ్ చేసి కూడా ఇవ్వాలని చెప్పాను. సరే అయితే అన్నారండి. ఇప్పుడు ఈ అమ్మాయి ఉన్నారు కదా, తనైతే మాత్రము సారీని బాక్స్ ఫోల్డింగ్ చేసి నాకు శారీ కూడా తానే కట్టారనమాట. శారీ అయితే మాత్రం భలే కట్టారండి బాబు. నేను అన్నాను నాకు ఎలాగ శారీ కట్టుకోవడం నేర్పించండి, కొంచెం మీ దగ్గర నేను ట్రైనింగ్ తీసుకుంటానంటే షూర్గా నేర్పిస్తామండి అనేసి అన్నారు. ఇంకైతే ఈ అమ్మాయి makeup artist plus hair styles అయితే చాలా బాగా చేస్తారంటండి. తన ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే నేను ఆల్రెడీ నా ఇన్స్టాలో ట్యాగ్ చేశాను, చూడండి. మీకు ఎవరికైనా ఈ అమ్మాయి మేకప్ ఆర్టిస్ట్ డీటెయిల్స్ అయ్యి కావాలి అనుకుంటే కనుక నేను డీటెయిల్స్ అన్నీ స్క్రీన్ పైన I mean screen పైన ఫోన్ నెంబర్ ఇస్తాను. ఇంకా ఇన్స్టాగ్రామ్ లింక్ అవి నేనైతే మాత్రము కామెంట్లో పిన్ చేస్తాను, చూడండి. ఇంకా సారీ ఫోల్డింగ్ అవి కూడా మీకు కావాలి అన్నా వీళ్ళైతే చేస్తారంట. అండ్ ఇంకా ఏంటంటే మనము ఏమన్నా ఫంక్షన్స్ ఫెస్టివల్స్ అని ఉన్నప్పుడు మీరు వీళ్ళని కావాలి అనుకుంటే వీళ్ళకి కాల్ చేసి మీ ఇంటి వరకు రప్పించుకోవచ్చు. లేదు మాకు శారీ ఫోల్డింగ్ ఒకటి సరిపోతుంది అనుకుంటే ర్యాపిడోలో కానీ కొరియర్లో కానీ వీళ్ళకి శారీ పంపిస్తే మీకు చక్కగా ఫోల్డింగ్ చేసి మీకు మళ్ళీ ఇంటికైతే పంపించేస్తారనమాట. ఇంకైతే నాకు మేకప్ని చాలా లైట్గా వేయమన్నాను, వేశారండి. ఇంక ఇలాగా పువ్వులు పెట్టండి, న్యాచురల్ లుక్ లాగా ఉంటే బాగుంటుంది కదా అంటే అలాగా పువ్వులు అయితే పెట్టారు. మేకప్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ మీకు లైటింగ్ ఎక్కువైపోయి వీడియోలో నేను మరీ తెల్లగా కనిపిస్తున్నాను కానీ రియాలిటీలో అలా లేదు, చాలా బాగా వచ్చింది. సో ఇక్కడ నేను ఫైనల్ లుక్ ఎలా ఉంది ఏంటి అన్నది ఇక్కడ నేను పిక్స్ అవి యాడ్ చేస్తాను, చూడండి. వీళ్ళ డీటెయిల్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, బాగా మాకు ఇప్పుడు ఏమన్నా ఫంక్షన్ ఫెస్టివల్ ఉంది అవసరం ఉంది అనుకుంటే కనుక డీటెయిల్స్ అయితే కామెంట్లో పిన్ చేస్తాను, చూడండి. And here is my final look అండి. ఎలా ఉన్నాను, బాగున్నానా లేదా బాగోలేదా ఇవన్నీ చెప్పడం మర్చిపోద్దు మీరు. హెయిర్ స్టైల్ కూడా చాలా సింపుల్గా అడిగానండి నాకు, ఎందుకంటే జస్ట్ ఇది వన్ అవర్ షూట్కి వెళ్తున్నాను, ఇంత హెవీగా నాకు రెడీ అవ్వడం ఇష్టం లేదనమాట. అందుకనేసి నేను హెయిర్కి ఏమీ స్ప్రేలు చేయొద్దు, చాలా న్యాచురల్గా ఉత్తిగా వేసేసేయండి జడది అంటే వేశారు. ఇంకా పువ్వులు ఉన్నాయి కదా అనేసి చామంతి పూలు అయితే పెట్టించుకున్నాను. సో ఇలా అయితే నేను రెడీ అయ్యాను. ఇంకా ఎలా ఉన్నానో మీరే చెప్పాలి. కొంతమంది ఏమో ఇన్స్టాగ్రామ్లో మగోడికి మేకప్ వేసినట్టు ఉన్నానని చెప్తున్నారండి. మరి అంత దరిద్రంగా ఉన్నానా నేను? నాకైతే మాత్రం చాలా బాగున్నాను. మా వారైతే చాలా బాగున్నావు నువ్వు, ఈసారి ఏమన్నా అవసరమైనప్పుడు కూడా వీళ్ళనే పిలిపించుకో అనేసి అన్నారన్నమాట. ఇంకైతే నేను జ్యువెలరీ షాప్కి అయితే వచ్చానండి. ఇక్కడైతే వీడియో షూటింగ్ అవి చేసుకునేసరికి మేము ఎన్నింటికి వచ్చాము, లెవెన్ ఓ క్లాక్ వస్తే మాకు ఇక్కడ టూ థర్టీ అయిపోయిందండి. టూ థర్టీ వరకు మాకు ఇక్కడ షూటింగే జరిగింది. చాలా టైం పట్టేసింది. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంకా వెళ్తున్నాము. మా వారైతే మాత్రము బైక్ కింద సెల్లార్లో పెట్టారు, తీసుకొస్తాక వెళ్ళారు. ఇక్కడ నేను డైరెక్ట్గా మాట్లాడాను, చాలా రీసౌండ్ వచ్చేస్తుందండి. ఇంక అందుకనేసి నేను ఆ వాయిస్ని మ్యూట్ చేసేసి నేను మాట్లాడాను. ఇంక ఇంటికి వచ్చేసరికి ఆకలి ఏమీ పెద్ద వెయిట్ లేదు. అక్కడ వాళ్ళు మాకు లేట్ అయిపోయింది అనేసి సమోసా అవి తెప్పించారనమాట. ఒక్కొక్క సమోసా అక్కడ తినేసరికి ఇంకా ఆకలి ఏమీ వేయలేదనమాట. ఈ అన్నం ఏమో పొద్దున్న ఎప్పుడో వండేసానా, చల్లారిపోయి అసలు తినబుద్దే కాలేదండి నాకు. నేను ఈ శారీ మీదకి వేరే గ్రీన్ బ్లౌజ్ వేసుకుంటాను. అంటే ఇది ఈ శారీ మీద బ్లౌజ్, ఇది కాకుండా నేను వర్క్ది బ్లౌజ్ అయితే వేసుకునేదాన్ని అండి. ఆ బ్లౌజ్ ఎవరింట్లో పెట్టేసానో గుర్తుకు రావట్లేదు. అత్తయ్య గారి ఇంట్లో వదిలేసానా లేకపోతే అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేనా, హైదరాబాద్లోనే ఏ మూలకి వెళ్ళిపోయిందో తెలీదు, కనపట్టలేదు అనమాట ఆ బ్లౌజు. ఇంక అందుకని ఇది వేసుకోవాల్సి వచ్చింది.
ఇంకైతే మాత్రము నేను మా వారు కూర్చుని భోజనం అయితే చేస్తున్నామండి. ఇంకా భోజనం చేసేసి మా శానమ్మని అయితే స్కూల్ నుంచి తీసుకురావాలి. అయితే నాకు తలకి ఇవన్నీ క్లిప్స్ పెట్టి జడవేశారు కదా, కొంచెం తలనొప్పి అయితే స్టార్ట్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది.
మాది లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా షాను కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. మా హస్బెండ్ షానుని ఇక్కడ దింపేసి తనైతే ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. నేను ఇంక ఈ సారీ అయితే విప్పేస్తాను, ఎందుకంటే గిన్నెలు క్లీన్ చేయాలి. ఇంక పెద్ద ఏం పని లేదు, గిన్నెలు క్లీన్ చేయడం ఒకటి ఉంది, మనుని స్కూల్ నుంచి తీసుకురావడం, పిల్లలిద్దరిని చదివించడం, ఇలాగ ఈ పనులు ఉన్నాయన్నమాట. అయితే ఇంకా మళ్ళీ గిన్నెలు తోమేటప్పుడు శారీ పాడైపోతుంది కదండి, అందుకని శారీ అయితే ఇప్పేస్తాను. అండ్ తర్వాత ఇంకా చాలా చంపిన్లు పెట్టారండి, తలనొప్పి వచ్చేస్తుంది నాకు, మళ్ళీ తలనొప్పి స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ ఇవన్నీ తీసేయాలి, తీసేస్తే కానీ ప్రశాంతత ఉండదనమాట. సో ఇంకా అవి త్వర త్వరగా ఇప్పేస్తాను.
అందరూ గెట్ రెడీ విత్ మీ చూపిస్తారు కదండి, get un unready with me అయితే నేను ఈరోజు షూట్ చేశాను. ఎంత కష్టమైపోయిందండి ఆ చంపిళ్ళు తీయడానికి, చాలా టైం పెట్టింది, చాలా చంపిళ్ళు పెట్టారు ఆ అమ్మాయి. నార్మల్గా నాకు ఇలాగ ఏమన్నా చిన్నది టిక్ టిక్ కానీ చంపిని లాంటివి కానీ పెట్టుకున్నప్పుడు తలనొప్పి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈరోజు అదృష్టం కొద్దీ నాకు ఆ జ్యువెలరీ షాప్లో అసలు తలనొప్పి రాలేదు, కానీ స్లోగా అక్కడ నుంచి బయటకు వచ్చే కొద్దీ నాకు తలనొప్పి స్లోగా స్టార్ట్ అయ్యింది. కాకపోతే లక్కీగా ఏంటంటే వెంటనే నేను ఇంటికి వచ్చి రాగానే ఆ చంపిన్లు అవన్నీ రిమూవ్ చేసేసానేమో, తలనొప్పి అయితే తగ్గిందనమాట. చాలామందికి ఇవి పడవంటండి, ఇలా పెట్టుకోగానే అలా తలనొప్పి వస్తుందంట. మీలో ఎవరికైనా ఇలా ఉంటుందా అన్నది కామెంట్ చేయండి. నాకైతే అది తీసేసాక తగ్గింది. నేను మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకోవాలేమో, ట్యాబ్లెట్ వేస్తే కానీ తగ్గదేమో అనిపించింది, కానీ ఏమీ లేదు, తగ్గిపోయింది. ఇంకా నైట్ పడుకునేసరికి ఇంకా నేను నూనె పెట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే తలకి వాళ్ళు క్రింపింగ్ అంటండి, క్రింపింగ్ కింద చేశారు నాకు. మీరు రేపే ఇప్పుడు తలస్నానం చేసేయండి అన్నారు. నాకేమో తలస్నానం చేయాలి అంటే ఖచ్చితంగా తలకి ముందు నూనె ఫుల్గా పెడితేనే తలస్నానం చేస్తాను నేను, లేదంటే జుట్టు పాడైపోతుంది అనేది నా సెంటిమెంట్ అనమాట. ఇంకైతే ఇంకోండి నేను గిన్నెలన్నింటినీ సర్దేసుకున్నాను. ఇప్పుడైతే గిన్నెలు తోముతున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాతవి, ఇప్పుడు భోజనం తర్వాత అయితే తోమాలి. మార్నింగ్ అయితే మేము బ్రేక్ఫాస్ట్ ఏమి ఇంట్లో చేసుకోలేదండి, బయట నుంచి మా వారిని తీసుకొచ్చేసేయండి, లేట్ అయిపోతుంది ఈరోజు అంటే ఆయన అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంకైతే ఇంకోండి మళ్ళీ నేను ఈ గిన్నెలన్నింటినీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇవి క్లీనింగ్ అదే మనుని తీసుకొచ్చాక మొదలుపెట్టాను అనమాట. మనుని తీసుకొచ్చి ఆ జ్యువెలరీ షాప్ వెళ్ళాను కదా, అవి ఎలా ఉంది వీడియో ఏంటి ఫుటేజ్ అంతా ఎలా వచ్చింది ఏంటి అన్నది చూసుకుని కాసేపు అయితే దాన్ని ఎడిట్ చేసుకున్నాను. ఇంకైతే ఇప్పుడు ఫోర్ థర్టీ అలా అవుతుందండి. ఇంకా గిన్నెలు అయితే తోముతూ యూట్యూబ్లో ఏదో అయితే వీడియో వింటున్నాను అనమాట. గిన్నెలు అయితే తోమేశానండి. ఇంకా వీటిని అయితే కడిగేసుకుంటున్నాను. తర్వాత కాసేపు షానుని మనుని చదివిద్దాం అనుకున్నాను, కానీ ఇంక ఈ రోజు అయితే మాత్రము చదివించడం కుదరలేదు. ఫైవ్ టు సిక్స్ టైమింగ్స్ కదా నాకు మా పిల్లల్ని చదివించుకునేది, ఇంక ఈరోజు కుదరలేదు. ఇంకా సిక్స్ అయిపోతుంది. మా వారైతే ఆఫీస్ నుంచి ఇంటికి కూడా వచ్చేసారు. ఇంక ఇప్పుడైతే పిల్లలిద్దరిని తీసుకుని కరాటేకి అయితే వెళ్ళాలి మేము. నిన్న మా వారు బయటికి వెళ్ళి ఇంటికైతే వచ్చారండి. వచ్చిన తర్వాత మా వారు అంటున్నారు, నేను కటింగ్ చేయించుకుని వచ్చాను, ఎవరు గుర్తించట్లేదు నన్ను అనేసి అంటున్నారండి.
నేను ఎప్పుడో గమనించాను ఆయన కటింగ్ చేసుకుని వచ్చానని, కానీ నేను ఏం మాట్లాడలేదని. ఏంటి కటింగ్ చేయించుకుని వచ్చాను, ఎవరు గుర్తించట్లేదు నన్ను, ఎవరు అడగట్లేదు ఏంటి అనేసి అంటున్నారు. నేను గుర్తించానులే బాబు నీ అంటకత్రి అనేసి అన్నానండి. నేను ఎంత నవ్వొచ్చిందో నాకు మా వారితోటి.
టైం అయితే సిక్స్ ఫిఫ్టీన్ అలా అవుతుందండి. పిల్లల్ని తీసుకుని నేను కరాటే దగ్గరికి వెళ్తున్నాను. పిల్లల్ని కరాటేలో దింపేసి దారిలో అయితే నేను అక్కడ ఈరోజు సంతేస్తారు, కూరగాయలు అయితే తీసుకుంటాను.
పిల్లలిద్దరినీ కరాటాలు అయితే దింపేసి నేను ఇక్కడైతే కూరగాయలు కొనుక్కుంటున్నానండి. ఇలా కూరగాయలు కొనుక్కుంటూ నేను మా వారు మాట్లాడుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తే ఒక కూరగాయలు అమ్ముకునే ఆవిడ బాగున్నావా అమ్మ అని పలకరించారండి. నేను ఏంటా అన్నట్టు అలాగ చూస్తున్నాను అనమాట. మీ వీడియోలు నేను చూస్తానమ్మా, మీ షాను మను ఎలా ఉన్నారని అడిగితే నాకు భలే హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు చాలా బిజీగా ఉంటారు కదండి ఇలా కూరగాయలు అమ్ముకునే వాళ్ళు. ఇంకా తను నా వీడియోలు చూసి నన్ను గుర్తుపెట్టి మీ పిల్లలు ఎలా ఉన్నారని అడగడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే నాకన్నా పెద్ద ఆవిడేనండి నాకన్నాని. అలా అలా పెద్దవాళ్ళు కూడా నన్ను గుర్తుపెట్టడము నాకు భలే హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకైతే ఇంటికి వచ్చేసానండి. కూర వండేంత టైం లేదు కదా, బయట నుంచి తెచ్చేసుకోండి శ్రీవారు అంటే మా వారు నేను బయట నుంచి తెచ్చేస్తాను నువ్వు అన్నం వండే అన్నారు. ఆయన అయితే కిందకి వెళ్ళిపోయారనమాట, వన్ కూర కూర తీసుకొస్తాను అని. ఇంకా నేనైతే ఈ అన్నం అయితే స్టవ్ మీద పెట్టానండి. ఇంకా అన్నం అయితే వార్చుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను. ఇంకా నాకు నిన్న ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ అయితే పెట్టానండి. అంటే నిన్న మేకప్ చేసింది కదా అమ్మాయి, ఆ ఫొటోస్ తోటి నేను ఒక పోస్ట్ అయితే పెడితే అందులో ఒక ఆవిడైతే కామెంట్ పెట్టారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చావు భవాని, ఇది వరకు ఆటో ఎక్కితే ఐదు పది రూపాయలు చిల్లర కూడా వదిలేదాన్ని కాదు అని చెప్పావు, అలాంటిది ఇప్పుడు రెండు వేల ఒక్క వందట్టి చెప్పులు కొనుక్కున్నావు, అలాగే ఎలా ఉండేదానివి ఇప్పుడు ఎంత బాగా అయిపోయావు, ఇలాగ నీలో వచ్చిన చేంజ్ నాలో కూడా రావాలి అని అనుకుంటున్నాను, నేను కూడా నీలో వచ్చినంత మార్పు నాలో చూసుకోవాలి అని అనుకుంటున్నానని కామెంట్ పెట్టారండి. ఎవనండి, చాలా అది నిజమే. నేను ఎలా ఉండేదాన్ని ఎలా ఇప్పటికి మారుతున్నాను అన్నది నాకైతే చాలా క్లియర్గా కళ్ళకు కట్టినట్టుగా తెలుస్తుంది. నాకు ఈ విషయంలో చాలా హ్యాపీ అనిపిస్తుంది. తనకి నేను ఒక్కటే రిప్లై ఇచ్చానండి, ఇప్పుడు ఈరోజు మీరు చూస్తున్నారు కదా ఈ చేంజ్ని, ఈ చేంజ్ మొత్తము నేను కష్టపడి సంపాదించుకున్నదని చెప్తానండి. నా ఎర్నింగ్స్ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాయో అప్పుడు నా లైఫ్ స్లో స్లోగా చేంజ్ అయ్యింది. నాకు నచ్చినట్టుగా నేనైతే బ్రతుకుతున్నాను అనమాట. ఇవంతా మనము మన లైఫ్లో ఎలాంటి చేంజ్ కావాలని అనుకుంటున్నామో దానికోసం మనం ట్రయల్ చేస్తే షూర్గా అయితే సక్సెస్ అవుతారని నేను చెప్తాను. ఇంకా అయితే దీనికోసం మాట్లాడితే నేను చాలా చెప్పేస్తానండి. మీకు అది నా కోసం సెల్ఫ్ డబ్బా అని అనిపిస్తుందేమో, కానీ నాకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. నేనేనా ఇంతవరకు వచ్చాను అని అనుకుంటాను. అమ్మ ఒక్కసారి ఫోన్లో అంటది, అసలు ఇది నా భవానీయేనా, నా కూతురేనా, ఇక్కడి వరకు ఎలా వచ్చింది, నా కూతుర్లో ఇంత టాలెంట్ ఉందని నేను ఎప్పుడు అనుకోలేదమ్మా, అసలు నువ్వేనా ఇంత ఇంత మాటలు ఎలా మాట్లాడగలుగుతున్నావు, ఎన్ని తెలివితేటలమ్మా నీకని అమ్మ ఇలా అంటూ ఉంటుందండి. నాకు భలే హ్యాపీగా అనిపిస్తుంది.
ఇంక ఇక్కడైతే మాత్రము నేను షాను మనుని చదివిస్తున్నానండి. రోజు పనులు చాలా త్వరగా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పిల్లల్ని అయితే చదివిస్తున్నాను అన్నమాట. చదువుతూ వాళ్ళకి లెసన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ పిల్లలతో నేను రెగ్యులర్గా టెక్స్ట్ బుక్ రీడింగ్ అయితే చేపిస్తానండి. ఇలా ఎందుకు చేపిస్తానంటే మా షాను మనుకి మొత్తం అన్నీ చదవడం వచ్చు వచ్చు కదా అని నేను వదిలేసాను అనుకోండి, వాళ్ళకి రీడింగ్ అన్నది అలవాటు పోతుంది. అందుకనేసి ఒక్కొక్క పేజీ అయినా పిల్లల చేత టెక్స్ట్ బుక్ రీడింగ్ అయితే చేపిస్తాను అనమాట. సో ఈ రోజైతే మను ఒక పేజు, షాను ఒక పేజు, అలా మళ్ళీ ఒక్కొక్క పేజీ అయిపోయిన తర్వాత మళ్ళీ షాను ఒక పేజు, మను ఒక పేజు, అలా ఇద్దరి చేత టూ టూ పేజెస్ అయితే రీడింగ్ చేయించాను. సో ఇక్కడ ఇదైతే మాత్రం ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచేస్తున్నానండి.
Safety is to be safe from harm or danger. How can we be safe? We can be safe by being careful always.
Hmm.
Let's know what we should do to be safe always.
Always
It is
safety on the road.
safety on the road. It is Dora's first day to school.
Okay.
She is walking to school with her mother. They come to, to a busy road.
Busy busy road.
Dora doesn't know how to cross the road. She hold, holds her mother's hand. Let's see how they cross the road. First, they stop.
Okay.
Then they look.
నేను ఇలాగ షాను మను రీడింగ్ చేపిస్తున్నప్పుడు లేదా ఏమైనా యాక్టివిటీస్ చేపించినప్పుడు నన్ను చాలామంది అడుగుతారు. మెయిన్గా రైటింగ్ కోసం ఎక్కువ మంది అడుగుతూ ఉంటారండి. అలాగే ఎలా చదువుతున్నారు ఏంటని అడుగుతారు. ఇవన్నీ నేను పిల్లలకి సంబంధించిన వర్క్షీట్లు వీడియోలు అయితే పెట్టానండి. ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి Bhavani Patashala worksheet videos అని కానీ, లేకపోతే డైరెక్ట్ మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి హ్యాపీ టీచింగు, ఈరోజు మా పిల్లలు ఏం చదువుకున్నారు అంటే, ఇంకా worksheets for L K G U K G nursery అనేసి ఉంటుందండి. ఒక్కసారి మీరు ఆ ప్లేలిస్టులు ఓపెన్ చేస్తే మొత్తం అన్ని డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసినవి అయితే ఉంటాయన్నమాట.
We must sit in our seats. We must not stand or walk inside the bus. We may fall down. Get in, get in and get off a bus, a bus slowly.
Get in and
Do not push anyone.
So ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ రోజు ఇంట్లో పనులన్నీ త్వరగా కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఈ వీడియో ఎడిటింగ్ చేసుకుని అయితే పడుకున్నాను. Bye bye.